అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము విజయవాడ బయలుదేరామండి. ఒక ఫంక్షన్ ఉన్నదనమాట. ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి. అలానే త్వరలో మా పుట్టింటి వెంపు ఒక శుభకార్యం జరగబోతోంది, ఓ ఫంక్షన్ జరగబోతోంది అనమాట అండి. అన్నయ్య వదిన అందరూ కూడా విజయవాడ వస్తున్నారు. కొంచెం షాపింగ్ అది ఉందనమాట. వదిన నేను ఇద్దరము షాపింగ్కి ఇట్లా అంతా ప్లాన్ చేసుకుని మార్నింగే భీమవరం నుంచి బయలుదేరామండి విజయవాడకి. విజయవాడలో ఫంక్షన్ చూసుకుని మంగళగిరి చిల్లపల్లి సిఎంఆర్కి వెళ్ళామండి. అన్నయ్య వదిన నేను ప్రేమ నలుగురం కలిసి వెళ్ళామన్నమాట. త్వరలో మా ఇంట్లో ఫంక్షన్ ఉన్నదని చెప్పాను కదండి, మా పుట్టింటి వారి వెంపు. దానికోసం కూడా చాలా షాపింగ్ చేశాము. అలానే మంగళగిరి డిజైనర్ శారీస్లో అయితే చాలా వెరైటీస్ వచ్చినాయి అనమాట అండి. పనిలో పనిగా ఆ శారీస్ వెరైటీస్ అన్నీ కూడా మీకు కూడా చూపించేస్తున్నాను, సరదాగా చూసేయండి. చిల్లపల్లి సిఎంఆర్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. మంగళగిరి వచ్చాము. చిల్లపల్లి సిఎంఆర్ అనగానే మనకి న్యాచురల్ మంగళగిరి ఒరిజినల్ శారీస్ దొరుకుతాయండి. అది మనకి ప్లెయిన్ శారీస్ దగ్గర నుంచి డిజైనర్ శారీస్ వరకు కూడా మంగళగిరి శారీస్కి పెట్టింది పేరు చిల్లపల్లి సిఎంఆర్. ఇది ఎప్పుడు మన అందరికీ తెలిసిందేనండి. మంగళగిరి అప్పుడు ఇప్పుడు అని కాదండి, ఎప్పుడు కూడా ఫ్యాషన్ పోదండి. ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఒక్కటైనా సరే మంగళగిరి చీర ఉండాలి అని అనుకుంటారు. మంగళగిరిలో ఉన్న బ్యూటీ ఏంటంటే లైట్గానే ఉంటుంది, స్టైల్గానే ఉంటుంది, అలానే చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. సపోజ్ ఇది ఉందండి, ఒక మంచి పట్టు చీర కట్టినట్టు ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళు కట్టినా సరే అందంగా ఉంటాయండి. ఇందులో ఇప్పుడు మనకి రకరకాల ప్యాటర్న్స్ వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి 4, 4, 6, 5 అట్లా ఉన్నాయి అన్నమాట అండి. ఇవి వీటిలో రకరకాలు ఉంటాయి. ఇవి అనుకోండి 4950. ఇలా మనకి ప్లెయిన్ నుంచి డిజైనర్ వరకు ఉన్నాయి. ఏంటండి ఇన్ని వైట్స్,
వైట్ చీరలమ్మా, ఈ ఒక దేవత కోసం
మిల్కీ వైట్ శారీస్. ఓ అర్థమైందండి మీకు. ఈ శారీ చూడంగానే మీకు కూడా అర్థమైపోతుంది. శారీ చూడంగానే మనలో చాలా మందికి అర్థమైపోయి ఉంటుందండి. ఈ శారీ ఆవిడ కట్టారు, ఎల్లో బ్లౌజ్ వేసి కట్టారు కదా, బ్రహ్మణి శారీ అని చెప్పి బాగా ట్రెండ్ అయింది అనమాట అండి. చాలా స్టైలిష్గానే లుక్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అన్ని కలర్స్ చేయించారనమాట.
కలర్ చేయించాం, మనమే చేసాము.
నాకు అర్థమైంది. ఇదిగోండి
ఎన్ని కలర్స్ చూడండి.
ఇలాగా ఇలా అనమాట. ఇవన్నీ కూడా మనకి 4000 చేంజ్ కదండి, 4150 అండి.
అవునమ్మా,
ఇవి అంటే ఇవి ఒరిజినల్ మంగళగిరి శారీస్ అనమాట. ఇవి మనం ఫంక్షన్స్కి అకేషనల్గా కట్టుకున్నప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోతామండి. ఉదాహరణ బ్రాహ్మణి గారే. ఇలా మనకి చాలా వెరైటీస్ నాకు
దాంట్లోనే కలర్స్ అమ్మ ఇవి.
ఇదిగోండి. వైట్ కాకుండా ఇంకా డిఫరెంట్ కలర్స్ కావాలి అని అనుకుంటే ఇలా అనమాట.
ఇదిగోండి బ్లాక్.
ఇది చూడండి అసలు pista and pink, pista green and pink, pink and yellow, different different colours. Wow, ఇది చూడండి బ్లాక్ అండ్ బ్లూ.
ఇవైతే ఇక చూడంగానే అర్థమైపోతుంది కదా, చెక్స్,
ఇదిగోండి మన colour lilac colour,
lilac colour అవి ఇవి. అబ్బా, ఈ గ్రీన్ ఏం బాగుందండి.
bottle green.
ఈ గ్రీన్ చూడండి, డార్క్ గ్రీన్కి లైట్ గ్రీన్. అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన కలర్స్ అన్నమాట అండి. అన్ని ఫంక్షన్స్కి మనం ఖరీదైన పట్టు చీరలు అలానే కట్టుకోక్కర్లేదు, ఇలా కట్టుకున్నా ఎంత గ్రాండ్గా ఉంటుందండి. ఇది వచ్చి 6150 ఈ శారీ వచ్చి. అంటే ఇది పట్టు ప్లస్ కాటన్ పోగుతోటి వస్తుంది అనమాట.
ఇది 120 కౌంట్ యారన్తో చేస్తారు.
అంటే చాలా బాగుంది.
అది పట్టుపురుగు దారం ఒకటి.
ఇది రిచ్ పళ్ళు. ఇలా ఈ ప్యాటర్న్లో మనకి చెక్స్ ఇవి కూడా ఉన్నాయండి. చెక్స్ కూడా బాగుందండి. ఇది కూడా మనకి పట్టు చీరల స్టైలే అండి.
100% అదేనమ్మా, అదే మగ్గాలకు చేయించినవి అమ్మా.
ఇదిగోండి, ఇవన్నీ పట్టు చీరల స్టైల్లో మంగళగిరి శారీస్ నేయించినవి అనమాట అండి. ఇవి కూడా మనకి పార్టీ వేర్కి, ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటాయండి. పెద్దవాళ్ళనే కాదు, చిన్నవాళ్ళకి కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయి.
కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో అమ్మ చూపిస్తున్నారు.
ఓ ఫుల్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అన్నీ ప్లెయిన్ కలర్స్లో.
మీరు షాప్కి విజిట్ చేశారనుకోండి, చాలా కలర్స్ ఉంటాయి.
దీనికి మీరు
ఒకసారి మనం ఇట్లా మీద వేసుకుని చూస్తే మనకి ఏ కలర్ సూట్ అయింది ఏంటి కూడా అర్థమైపోతుంది. మనకి కాస్ట్లీలో కావాలంటే కాస్ట్లీలోనూ ఉంటాయి, అట్లానే మనకి బడ్జెట్ ప్రైస్లో కావాలన్నా కూడా చక్కగా ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మనం చిల్లపల్లి CMR Mangalagiri ఒకసారి విజిట్ చేసేయండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను కట్టిన ఈ డిజైనర్ శారీని గమనించారా అండి?
కలర్స్ చూపిస్తాను చూద్దురు కానీ.
ఇవి
హైవే మీద సర్వీస్ రోడ్లో ఉంటుంది మన స్టోరు, కొండపనేని టవర్స్ దగ్గర అని చెప్పండి. Jana Sena party office రోడ్లో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ చెప్పండి.
మంగళగిరి శారీస్లో డిజైనర్ శారీస్ చిల్లపల్లి CMR వారు ట్రిప్పుకి ఒక మోడల్ వదులుతూ ఉంటారనమాట అండి. అంటే డిజైన్ చేయిస్తారనమాట ఓన్గా. అలాగా ఈ ట్రిప్పు వీరు డిజైన్ చేయించిన ఈ శారీ అనమాట అండి. మీరు ఇదివరకు మనం ఈ శారీస్ చూసాం అజ్రక్ ప్రింట్లో. ఇప్పుడు మంగళగిరి పట్టు శారీకి ఇట్లాగా అజ్రక్ ప్రింట్స్ వేయించారనమాట. బ్లౌజ్ కూడా మనకి ఇదే వస్తుందండి. శారీ చాలా స్టైలిష్గా చాలా బాగున్నది. ఇందులో చాలా కలర్స్, రకరకాల డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో బ్లౌజ్ ఎలా వస్తుందంటే ఉండండి,
ఇదిగమ్మా, ఇది పళ్ళు అమ్మ, ఇది బ్లౌజ్.
ఇదిగోండి,
ఓపెన్ చేసేయండి.
ఇది వచ్చి బ్లౌజ్. బ్లౌజ్కి మనకి బ్లౌజ్కి కూడా ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా బార్డర్ వస్తుంది.
ఇదేమో పళ్ళు అనమాట. ఈ శారీ చాలా అసలు ఒక బిన్ని సిల్క్ శారీ లాగా ఉంది.
ఇది ప్రాసెస్ చేసింది.
అంటే ప్రాసెస్డ్ కదండి. సేమ్ ఎప్పుడైతే కలంకారీ శారీ పట్టు చీరని ప్రాసెస్ చేశారో దానికి బిన్ని ఫీల్ వచ్చేస్తుందండి.
మైసూర్ సిల్క్ చీరలు ఉంటాయి కదా, చూడండి ఇప్పుడు అలాగే ఉంటుంది.
బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చి 35,000. కానీ స్టైల్గా చాలా బాగున్నదండి. ఇందులో ఉన్న కలర్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అంటే ఇలా చూడండి, ఇది ఒకటి, ఈ పళ్ళకి డిజైన్లు అన్నట్టు ఫ్లోరల్ ఇట్లాగా ఫ్లోరల్ డిజైన్స్
అలా చూపిస్తానమ్మా. కలరు ఇలా కలరు.
ఇట్లా రకరకాల డిజైన్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇదిగోండి రెడ్కి మళ్ళీ కొంచెం ఫ్లోరల్ డిజైన్ ఇలాగా,
ఆనియన్ పింక్, అది గోల్డ్ జరీ అమ్మ రెడ్కి, మీదేమో సిల్వర్ జరీ అమ్మ గడి.
సిల్వర్ జరీ. అవునవును. ఇలా చాలా వెరైటీస్ ఈ ట్రిప్ లాంచ్ చేసినవి అనమాట అండి ఈ శారీస్.
అదంతా మిక్స్ చేయాలి
ప్రైస్ కూడా బాగున్నది. 3150 అండి, 3350 అన్నీ అంతే కదండి.
అంతేనమ్మా.
3350 అన్నీను. ఓ
బ్లాక్కు వేరువేరుగా డిజైన్ చేయించామమ్మా, ఒకే రకం కాకుండా అదొక కలరు ఇదొక కలర్ అలాగా.
ఇదే శారీ మనం బిన్నీ తీసుకున్నాం అనుకోండి, ఈజీగా 8000, 9000, 10 బిలో ఉంటుందన్నమాట. సో మనం ఇలా శారీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు కూడా సేమ్ బిన్నీ లుక్కే ఉంటుందన్నమాట అండి, ఫీల్ అనమాట. మనకి మంగళగిరి శారీస్ చూడండి, ఇలా ఒకే కలర్లో ఎన్ని కావాలన్నా వీరి దగ్గర ఉంటాయండి. ఎందుకంటే వీరే మ్యానుఫ్యాక్చరింగే వీళ్ళది కాబట్టి ఎన్ని కావాలంటే శారీస్ మనకి అన్నీ ఉంటాయి. అలానే మంగళగిరిలో ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో అన్ని వెరైటీస్ వీరి దగ్గర ఉంటాయి. అసలు ఈ పోల్కా డాట్స్ చూడండి, 3450. మంగళగిరిలో ఇది లేటెస్ట్ అనమాట అండి. భలే ఉందండి ఇది, ఇప్పటి వరకు చూడలేదు ఈ ప్యాటర్న్ కదా మనం. టైప్స్ అండ్ ఇలా ఈ బార్డర్, ఇందులో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. అంటే ఇవన్నీ కూడా స్టైల్గాను ఉంటాయి, కొంచెం ట్రెడిషనల్ లుక్తోనూ ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి, ఒక్కొక్కసారి చాలా ఉంటాయి అన్నమాట ఇవన్నీ. ఎన్ని కావాలంటే అన్నీ, అంటే వీళ్ళు షాప్స్కి వేస్తారు కాబట్టి ఇన్ని వీటి దగ్గర ఉంటాయి అన్నమాట అండి. అలానే షాపుకి వెళ్ళే ముందే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. మిగతా షాప్స్కి వీళ్ళే సప్లై చేస్తారు కదా, ఇక్కడికి వచ్చామనుకోండి షాపుల్లో వచ్చే కన్నా ముందే మనం సెలెక్ట్ చేసేసుకోవచ్చు, అదనమాట అండి. ఇవి చూడండి మెటీరియల్ మనకి మంగళగిరి అంటే తెలుసు కదా, చాలా బాగుంటాయి ఇవి. 2650 బాందిని ప్రింట్, అలానే స్కాలప్ బార్డర్ తోటి వచ్చిన శారీస్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవి కట్టినా కూడా స్టైల్గా ఉంటాయి. అంటే ఇవన్నీ ఏంటంటే ఓ గాడిగా అనేసే చీరలు కాదు, చక్కగా స్టైల్గా కనిపించే చీరలు అన్నమాట ఇవన్నీ. ఈ ప్యాటర్న్ అంతా కూడా ఇక్కడంతా ఈ ప్యాటర్న్ ఉంది మనకి ఈ రేంజ్లోనే, అంటే 3450 ఆ రేంజ్లోనే మిర్రర్ వర్క్ తోటండి ఇవి. అసలు ఈ చీరలు చూడండి ఎలాగున్నాయో. ఇది కడితే ఒక బిన్నీ సిల్క్, మైసూర్ సిల్క్ శారీ కట్టినట్టు ఉంటుంది. అంటే అలా అని ఎందుకు అంటున్నానంటే ఇలాంటి ఫీల్తో ఆ చీర కట్టాలంటే 10,000 పెట్టాలి కదా. ఇది వచ్చి 3450. ఇందులో మనకి ఇట్లా కలర్స్ కూడా రకరకాలు అవైలబుల్గా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ కావాలంటే పేస్టల్స్, ఇందులో కొంచెం వేరియేషన్ కావాలంటే ఇలాగా అన్ని కలర్స్ ఉన్నాయి. ఇది ఒక మోడల్, ఇదంతా మిర్రర్ వర్క్ అన్నమాట.
ఇదిగోండి, నేను కట్టిన స్టైల్లోనే ప్రాసెస్డ్ అనమాట. అంటే శారీ అంతా కూడా ఇన్లే వర్క్ తోటి ఉన్నది కదా, ఇదిగోండి ఇలాగా కానీ కనిపించకుండా ఇట్లా ఉంటుంది. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. నేను కట్టింది వచ్చి 3450, 4450, 4550 అలా అనమాట.
ఇది ప్రింట్ చేసింది కదమ్మా, ఇది ప్రింట్ చేసింది, లోపల వర్క్ మొత్తం కంప్లీట్.
ఇవన్నీ ఏంటంటే ఇన్లే వర్క్ కూడా ఉంది. అదే అంటున్నా, ఇది లోన కూడా
ఇది మన బెన్నీ సిల్క్ చీరలే, ఏఎస్ఐసి.
ఇది మొత్తం ఇదిగోండి ఈ టైప్ అన్నమాట.
ఇది
ఇవి కూడా చాలా బాగున్నాయండి. అసలు కలర్స్ అన్నీ సూపర్ ఉన్నాయి.
కలర్స్ సూపర్ కలర్స్ వచ్చినాయి.
ఏ చీరకు ఆ చీరే బాగున్నదండి. నేను కట్టిన ఈ డిజైనర్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూశారు కదా. ఒకవేళ ఇట్లా కాదు, మనం జస్ట్ డిజైనర్ బ్లౌజ్ వేసుకుని, అంటే ఇలాంటి బ్లౌజ్ ఏదన్నా మన దగ్గర ఉంటుంది, ప్లెయిన్గా మంగళగిరి శారీ కట్టినా సరే చాలా స్టైలిష్గా ఉంటుందండి. ఇప్పుడంతా కూడా పట్టు చీరలు కూడా ఈ ఫ్యాషన్ బాగా నడుస్తుంది. ఇవి ఎంత ఉంటాయండి? 2000 అలా ఉంటాయి అంతే, 250, 2050 రూపీస్. ఇలా కట్టినా సరే అండి సింపుల్గా ఒక పట్టు చీర కట్టినట్లు ఉంటుంది. అందులో ఇక ఈ మిర్రర్ వర్కులు ఇవి అయితే చెప్పనవసరం లేదండి. కొంచెం స్టైల్ని యాడ్ చేయాలి అని అనుకుంటే అసలు ఈ కలర్ కాంబినేషన్ అది కూడా చాలా బాగుంటున్నాయండి. పింక్ అండి గ్రీన్ ఇలాగ కాంబినేషన్లు అయితే చాలా బాగా వచ్చినాయి అనమాట. దీనికి బ్లౌజ్ కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇలానే పోల్కా డాట్స్ రావడంతో ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట అండి. అసలు బ్రహ్మణి గారు మీరు ఈసారి ఈ శారీని ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. నేను బ్రహ్మణి గారికే చెప్పేస్తున్నాను ఈ చీర కట్టండి అని చెప్పి. అసలు ఇంకా ఈ డిజైనర్లో అండి ఎన్ని వెరైటీస్ ఉంటాయో ఇది చూడండి. ఇది మంగళగిరి చీర అని ఎవరు నమ్మరు అనమాట అండి. ఇది మంగళగిరి చీర అని నేనే చూసి ఆశ్చర్యపోయాను అనమాట. దీన్ని ప్రాసెస్ చేసి దాన్ని డిజైన్ చేయించి ఇలాగా ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారండి. దీనిలో ఎంత పనితనం ఉందోనండి. ఇదిగోండి డిజైనర్లో ఇన్ని వెరైటీస్ చేయొచ్చునని వీళ్ళ షాప్కి వస్తేనే తెలుస్తుందండి. అసలు లైట్ వెయిట్గా భలే ఉన్నదండి. అంటే ఒక సూతింగ్గా అనిపిస్తుంది అనమాట శారీ, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఈ బార్డర్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇది మంగళగిరి డిజైన్, పైన చూస్తే డిజైనర్ శారీ. ఈ శారీకి ఆ శారీని. ఇప్పుడు ఇది కూడా బాగా నడుస్తుందండి ఫ్యాషన్. ఫ్లవర్స్ వచ్చి ఇలాగా ఈ డిజైన్ అంతా ఇప్పుడు నడుస్తుంది. మంగళగిరిలో ఇన్ని డిజైనర్ శారీస్ మాత్రం వీరి దగ్గరే లభ్యం అవుతాయండి. మీరు షాప్కి వచ్చినప్పుడు చక్కగా ఇవన్నీ కూడా ఒకసారి చూసేయచ్చు, మీకు కావాల్సినవి తీసుకోవచ్చు. ఇప్పుడంతా ఇలా అనమాట. అంటే పైన ప్లెయిన్ వచ్చి అడుగున ఫ్లోరల్ డిజైన్ వచ్చేలాగా ఫ్యాషన్ నడుస్తుంది. ఈ కలర్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి, రంగు విత్ ఆరెంజ్.
ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా మనకి 4 నుంచి ఉంటాయా అండి?
4, 5 నుంచి 6 వరకు ఉన్నాయండి.
4, 5, 4, 5 నుంచి 6 వరకు. మంగళగిరిలో ఎన్ని వెరైటీస్ చేయించవచ్చో అన్ని వెరైటీస్ చేయించారండి. ఒకదానికొకటి సంబంధం లేదు, గమనించారా? చాలా బాగున్నాయండి.
ఇది 5500 అమ్మ.
నాకు ఈ డిజైనర్ శారీస్ మాత్రం మంగళగిరిలో భలే నచ్చుతాయండి. చీరలు అద్భుతంగా ఉంటాయన్నమాట. పైగా ఇవి మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా ఇలానే ఉంటాయండి. దేనికి అదే బాగుంది.
అమ్మ తీస్తున్న కొద్దీ అద్భుతం అనిపించేటట్టు చేయాలని చెప్పి తీస్తూ ఉన్నా నేను.
ఓకే అండి, ఓకే అండి. అవును, మంచి మంచి ఇంకా ఇంకా నేను ఆపుతా ఉన్నానంటే ఇంకా ఇంకా సెలెక్ట్ చేసేస్తున్నారు. ఇది చూడండి, మొత్తం శారీ అంతా వచ్చింది. అంటే మీకు ఎవరికన్నా ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో నేను క్లియర్గా చూపిస్తున్నాను అనమాట అండి. మనం అన్ని అకేషన్స్కి పట్టు లుక్వే కట్టుకోలేం కదా, కొన్ని ఇలా కూడా ప్రిఫర్ చేస్తే బాగుంటుందండి. అంటే చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డేస్కి అట్లాగా ఇలా ప్రిఫర్ చేసినప్పుడు ఆ రిచ్నెస్ తెలుస్తుంది, ఆ స్టైల్ కూడా మనం క్యారీ చేసినట్లు అవుతుంది.
ఇది మా అమ్మ తీరే
ఈ శారీస్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అంటే మనకి ప్రైస్ వైజ్ గాను డిజైనర్ వైజ్ గాను కూడా చాలా బాగున్నాయి.
క్వాలిటీ కూడా ఉందండి దీంట్లో, ప్యూర్
క్వాలిటీ, కంఫర్ట్ అన్నీ కూడా, అందుకనే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇవి మీకు కావాలి అని అనుకుంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు నచ్చిన కలర్ని మీరు చూస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి నేను డిస్క్రిప్షన్లో మీరు వివరాలన్నీ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. వీలైతే మాత్రం షాపుకు విజిట్ చేయండి. షాపుకు వస్తే చాలా శారీస్, చాలా కలర్స్ ఉంటాయి. మనం ఇలా సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆన్లైన్ అనుకోండి, ఏదో ఒక చీరకే ఫిక్స్ అవుతాం. వీలవని వాళ్ళు ఎట్లానో ఆన్లైన్లో తీసుకోవాలనుకోండి, వీలైతే మాత్రం ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి. నాకు ఈ శారీస్ కూడా చాలా బాగా నచ్చినాయండి. భలే జున్ను ముద్దలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది 4450 అండి ఈ శారీ.
4450 రూపాయలు. హైవే మీద సర్వీస్ రోడ్లో మంగళగిరికి ఆపోజిట్లో స్టోర్ ఉంటుంది. తప్పకుండా రండి అందరు కూడా.
ఓకే అండి. ఇదిగోండి. అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ నా ఆల్ టైమ్ ఫేవరెట్ ఏంటి అని అంటే మంగళగిరి అజ్రక్ ప్రింట్స్ అండి. ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి, కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైల్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవన్నీ అజ్రక్ ప్రింట్స్లోవి. ఇందులో అంటే రకరకాల డిజైన్స్ కూడా ఉంటాయి. ఇవి మనం ఒకసారి ఒంటి మీద వేసుకున్నప్పుడు మనకి తెలుస్తుంది అన్నమాట. అందుకనే అంటున్నా, మీరు షాపుకి వచ్చి చూసుకున్నప్పుడు ఈ శారీస్ ఏది మీకు లేని కలర్ ఏంటి, ఏది మీకు సూట్ అవుతుంది అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఇవన్నీ కూడా అజ్రక్లోయేనండి. ఇప్పుడంతా కూడా ఇలా నిలువు స్ట్రైప్స్ కూడా ఫ్యాషన్ నడుస్తుందండి. కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళు కడితే లాంగ్గా కనిపిస్తారు. ఇలాంటివి కూడా ప్రిఫర్ చేయండి. తర్వాత మంగళగిరిలో ఈ బాందిని చాలా బాగుంటాయండి. ఇది ఒరిజినల్ బాందిని అనమాట. అంటే ప్రతి ముడి వేసి ప్రతి డాట్కి ముడి వేసినాయి అనమాట అండి. ముడి తీస్తే ఇట్లా డిజైన్ వస్తుంది. ఇవన్నీ మంగళగిరి బాందిని శారీస్. ఇట్లా ట్రిప్పుకి ఒక మోడలు మంగళగిరిలో ఇన్ని వెరైటీస్ ఉన్నాయా అని నాకే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది అనమాట అండి.
ఒక్కో ట్రిప్పు ఒక్కో చీర కనెక్ట్ అయిపోతూ ఉంటాను. ఆల్ టైమ్ మాత్రం మంగళగిరి డిజైనర్ శారీసేనండి. చూసారు కండి, డిఫరెంట్ డిఫరెంట్ మంగళగిరి డిజైనర్ శారీస్ అన్నీ కూడా మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. ఎందుకంటే వీరు మ్యానుఫ్యాక్చరర్స్ కనుక రకరకాల డిజైన్స్, డిజైనర్ ఇవన్నీ కూడా చేయిస్తూ ఉంటారు. హోల్సేల్ షాప్ అన్నమాట అండి. ఒరిజినల్ మంగళగిరి శారీస్ కావాలంటే మాత్రం చిల్లపల్లి సిఎంఆర్ మంగళగిరికి వెళ్లాల్సిందేనండి. ఇక మా షాపింగ్ అంతా కూడా ముగించుకుని మేము రిటర్న్ బయలుదేరాము. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.